హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, ఈ మూడు లోకాలను మీరు పాలిస్తూ ఉన్నారు కదా. ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారిని ఎప్పుడు సహాయం కూడా చెయ్యని వారు ఎందుకు సంతోషంగా సుఖంగా ఉంటున్నారు, వారికి ఎక్కువ ధనవంతులవుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెబుతాను దేవి, కానీ ఇప్పుడు కాదు. మనం ఇప్పుడు చక్కగా వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అని అంటాడు. అలా అలా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు వంగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉన్నాయి. ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివునికి ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకు పడ్డారు. గాయాలు అయ్యాయి. గాయానికి కట్టుకడుతుంది. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవ్వమని, అడవిలోని అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరం ఇచ్చాడు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు. అదేంటి స్వామి, ఎందుకు సహాయం చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. స్వామి అప్పుడు, ఆ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెబుతాను దేవి, కానీ ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పద అంటాడు ఆ పరమేశ్వరుడు. కైలాసానికి తిరిగి ప్రయాణమై తర్వాత కూడా పార్వతీదేవికి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరలా అదే సందేహాన్ని అడుగుతుంది. ఈ ప్రపంచంలో పాపాత్ములు ఆయన మనుషులు, దుష్ట స్వభావం కలిగి ఉన్న మనుషులు మీరు ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉంటున్నారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి మళ్ళీ స్వామిని ప్రశ్నిస్తుంది. మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని ఆ పరమేశ్వరుడు అంటాడు. విరిగిపోయిన ఆ వృక్షం చాలా పెద్దదిగా అవలీలగా పరమేశ్వరుడు వరమిచ్చాడు కదా, ఆ వృక్షం మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగా కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతున్నారు. వారు చెడు అలవాట్లను వారు వదులుకోలేకపోవడం లేదు. తమ నీచత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదులుకోవడం లేదు. ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని ఎలా వదులుకోదో అలాగే గుణం ఏమిటో పులుపు వదులుకోదు. అలాగే చెడు మనుషులు కూడా తమ అలవాట్లను వదులుకోలేరు. ఈ విధంగా చెడు పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు వారు స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదులుకోలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారైపోయింది. అప్పుడు కూడా స్వభావాన్ని వదులుకోలేదు. ఏ రోజు పక్షులను తన ఆశ్రమం తయారయ్యేది అప్పుడు కూడా అనేది స్వభావాన్ని వదులుకోలేదు. ఏ ఏ రోజు పక్షులకు తాను ఆశ్రమం గూడు కట్టుకొని చేరేది కాదు. పరమేశ్వరుడు ఈ మూడు లోకాల దేవుడు అయినా అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు రానే వచ్చింది. అహంకారంతో అలానే ఆకాశంలో ఎగసిపోయినా ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాలు ఇచ్చాడు. ఆకాశమంతా ఎత్తుకు ఎగబాకి ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చింది. అడవిలో ఉన్న వృక్షాలన్నీ విరిగిపోవడం ప్రారంభమై పరమేశ్వరుడు కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేర్లతో సహా ఆ వృక్షం నేలకు ఒడిగిపోయింది. ఒకరోజు పార్వతి పరమేశ్వరులు ఇద్దరు మరలా భూలోకానికి సంచారం కోసమని అదే మార్గం వెళ్తుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నకు సమాధానం ఎప్పుడు చెబుతారు అని అడిగింది. అప్పుడు స్వామి మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది. విరిగిన ఆ పెద్ద వృక్షం కనిపించింది. ఎంత విచిత్రమైనది ఇది, ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం. ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరొకటి లేదు. అందంగా కూడా ఉంది. ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుందో. వేర్లతో సహా మొత్తం నేలకు వంగిపోయింది.
అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు, దీనిని ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం కింద మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలి చాలా పెద్ద గాయం కూడా అయ్యింది కదా. ఈ వృక్షానికి చాలా పెద్దదిగా ఎదగమనిచ్చాను అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ వృక్షం, విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. ఆవేక్షకత అవమానాన్ని మరణించారు. ఎంతో విశాలంగా మారినా కూడా దానిలో అహంకారాన్ని మాత్రం విడువలేదు. పెద్దదిగా అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారులకు, యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. నేను ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్ల ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపం కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచికి కూడా పని చేయలేదు. నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయవలసిన అవసరం లేదు. కానీ ఆ పరమేశ్వరుడు పార్వతీమాతకు చెప్పాడు, ధనవంతులుగా బలవంతంగా ఎదుగుతారు, సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తారు కూడా నాశనం అయిపోతారు. ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారు. పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన నా సందేశం నాకు అస్సలు అర్థం కావడం లేదు. మీరు ఇచ్చిన వరంలో నాకు ఎంతో అర్థం ఉందో అప్పుడు నాకు తెలియలేదు. అదేవిధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంది. రాముడు పేరు ప్రతి ఒక్కరూ వినయ్ అంటారు. రామాయణంలో రావణుడు మూడు లోకాలను తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన వృత్తిలో తెచ్చుకున్నాడు, కావాలని మరణించాడు. ఎవరు లేరు ఈ ప్రపంచంలో. మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులను లెక్క చేస్తలేరు. పాపాలు చేస్తున్నారు. పాపాలు చేస్తూ ఈ మాత్రం కూడా భయం పడడం లేదు. వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు. అహంకారం విడవకపోతే వారికి ఈ వృక్షంలాగే అంతు తప్పదు. వేర్లతో సహా సర్వనాశనం అయిపోతారు. ఎందుకంటే వారి అనుగ్రహం మీద ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చాలా, మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ ధన్యవాదములు.